హాయ్ అండి, చాలా గ్యాప్ తర్వాత, చాలా రోజుల తర్వాత ఒక అద్భుతమైన నోరూరించేటువంటి ఒక అద్భుతమైన రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. ఆ రుచికరమైన రెసిపీ ఏంటంటే పనస గింజలు, పనస పిక్కలు, మామిడికాయ కూర. ఈ వేసవి కాలంలో మనకు దొరికేటువంటి సీజనల్ ఫ్రూట్స్లో పనస ఒకటి. చిన్నప్పుడు మనం పొడుపు కథ నేర్చుకున్నాం. తండ్రి గరగర, తల్లి పీచు పీచు, బిడ్డలు రత్నమాణిక్యాలు, మనవలు బొమ్మరాళ్ళు అంటే ఏంటి అని పొడుపు కథ. తండ్రి గరగర చూడండి, పనసకాయ పైన బొడిపలుగా ఉండి గుచ్చుకుంటుంది. లోపల ఒలిచేటప్పటికి పీచు మధ్యలో తొనలు ఉంటాయి, మెరుస్తూ ఉంటాయి. పీచు తల్లి అంటారు పొడుపు కథలో. రత్నమాణిక్యాలు అంటే తొనలు చాలా చక్కగా పసుపు రంగులో బంగారు రంగులో మెరుస్తూ తీయగా ఊరిస్తూ ఉంటాయి. ఆ తొనల లోపల ఉండేటువంటి గింజలు వాటిని బొమ్మరాళ్ళు అంటారు. వాటిని ఇప్పుడు బయటికి తీస్తున్నాం. గట్టిగా ఉంటాయి, వీటిలో చాలా పోషకాలు ఉంటాయి. అయితే వీటిని తరగడం, కట్ చేయడం అనేది చాలా కష్టం. చేయి తెగిపోతూ ఉంటుంది, చాకుతో కట్ అవ్వవు. అలాగే కొంచెం జిగురుగా కూడా ఉంటాయి అన్నమాట, చేయి జారిపోతూ ఉంటుంది. అందువల్ల వీటిని తొనలోంచి బయట తీసిన తర్వాత గుడ్డతో తుడిచి కొంచెం డ్రై అయిన తర్వాత ఆ పైన ఉన్నటువంటి ఆ పొర అనేది గోరుతో తీసేసి ఆ లోపల ఉన్నటువంటి ఆ గింజని చాలా చాకచక్యంగా నేర్పుగా కట్ చేయాలి. చేయి తెగిపోతుంది కత్తిపీటతోటి. చాకుతో అసలు మనం కట్ చేసేటువంటి అవకాశం ఉండదు, జరిగిపోతూ ఉంటుంది. మా హౌస్ మేట్ కట్ చేసింది, చాలా కష్టపడి పాపం. సో ఆ పనస పిక్కలు మామిడికాయ కూర అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. మీకు తెలిస్తే కనుక ఇన్బాక్స్లో కామెంట్ చేయండి. వీటికి కావాల్సినవి ఏంటంటే ఉల్లిపాయలు, టమోటాలు, వెల్లుల్లి, అలాగే అల్లం. అన్ని కూరల్లో మనం వేసుకున్నటువంటి మామూలు పోపు పదార్థాలు ఇవన్నీ మామూలే. టమాటాలు కూడా వేస్తే రుచిగా ఉంటాయన్నమాట. ముఖ్యంగా పొయ్యి వెలిగించి ముకుడు పెట్టి ఫస్ట్ వెల్లుల్లిపాయలు మనం ఫ్రై చేసుకోవాలి, మంచి ఫ్లేవర్ వచ్చే వరకు. చేసిన తర్వాత అందులో అల్లం ముక్కలు వేసి అవి కూడా కొద్దిగా వేయించాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు కదా అంటారు, బాగా ఎక్కువ మసాలా వాసన వేసేస్తుంది. అంత ఎక్కువ మసాలా ఇష్టపడిన వాళ్ళు ఇలాగ డ్రైగా వేసుకుంటే సరిపడా మసాలా అంది, మంచి ఫ్లేవర్డ్గా ఉంటుంది కూర. అల్లం వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, సువాసనకి పచ్చిమిర్చి వేసుకుని ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు ఇవి కూడా వేసి ఒకసారి కలిపేసి మనం మూత పెట్టేస్తే ఉల్లిపాయలు దోరగా వేగేదాకా మనం వేయించాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటాలు దాంట్లో వేసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడితే మొత్తం అన్నీ కలిసి మగ్గుతాయి అన్నమాట. బాగా మగ్గేయండి. ఈలోపు మనం పనసగింజలు కుక్కర్లో పెట్టుకుందాం. పనసగింజలు మామూలుగా ఉడకడం చాలా టైం పడుతుంది, కుక్కర్లో పెట్టి త్వరగా ఉడుకుతాయి. ఈలోపు ఇందులో తరిగి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలు కొద్దిగా వేసి అవి కూడా కలిపేసి మనం మూత పెట్టేసి ఉంచుదాం. మామిడికాయ త్వరగా మగ్గిపోతుందండి.
కుక్కర్లో పెట్టేసి మనం ఐదు ఆరు విజిల్స్ వచ్చేదాకా మనం ఉడికించుకోవాలండి. ఎందుకంటే చాలా గట్టిగా ఉంటాయి, కొంచెం మెత్తపడితే బాగుంటుంది. ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చే వరకు మనం ఉడకపెట్టుకుంటే బాగా మెత్తపడతాయి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా మగ్గిపోయాయి, పనస పిక్కలు ఉడికిపోయాయి. వాటిలో వాటర్ తీసేసి ఎర్రగా వస్తాయి నీళ్ళు వంపేసి మనం ఈ మిశ్రమంలో ఈ పనస గింజలు కూడా మనం కలిపేసి పసుపు, అలాగే మనకి ఆల్రెడీ పచ్చిమిరపకాయ ముక్కలు వేసాం కాబట్టి ఇంకెంత కారం పడుతుందో చూసుకొని కారం, అలాగే ధనియాల పొడి, ఈ మూడు వేసి కలిపేసుకుని కొద్దిగా నీళ్ళు పోసి ఉడికిస్తే కనుక గ్రేవీ తయారవుతుంది. కొద్దిగా నీళ్ళు పోసేసి మనం ఐదు నిమిషాలు ఉడకపెడదాం. చాలా చక్కగా తయారవుతుంది. దీంట్లో క్యాప్సికమ్ కూడా వేసుకుంటే బాగుంటాయి. ఇవి సగం ఉడికిన తర్వాత సరిపడా సాల్ట్ వేసుకుంటాం. క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసి కలుపుతున్నాను. అంటే ఏం లేదండి, క్యాప్సికమ్ వేసుకుంటే కొంచెం ఇంకా రుచి యాడ్ అవుతుంది, అలాగే చూడడానికి కూడా బాగుంటుందన్నమాట. మనం గార్నిష్ చేసుకోవడానికి చివరిలో కొత్తిమీర కట్ చేస్తున్నాను. కొత్తిమీర కరివేపాకు బాగా ఉడికిందండి, కలర్ఫుల్గా ఉంది, చక్కగా మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది, నోరూరుతుంది. సో బాగా ఉడికిపోయింది. ఇంకొక రెండు నిమిషాలు ఉంచేసి మనం కొత్తిమీర కరివేపాకు గార్నిష్ వేసి మనం సర్వ్ చేసేసుకోవచ్చు. మంచి మంచి పోషకాలతో పాటు చాలా రుచికరంగా ఉంటుంది. రోటీలోకి బాగుంటుంది, రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీరు ప్రయత్నం చేయండి. ఆల్రెడీ చేసిన వాళ్ళు ఇన్బాక్స్లో కామెంట్ చేయండి. టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. అద్భుతం అండి, సూపర్ ఉంది. మీరు కూడా ప్రయత్నం చేయండి. నా వీడియో నచ్చితే కనుక కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.